గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. మన ఇప్పుడు ఈ వీడియోలో శని భగవానుడు వక్రగతిలో సంచారం చేస్తున్న సందర్భంలో మేషాది ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి శని పంచమ స్థానంలో అంటే పుత్రస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. పుత్రస్థానంలో సంచరించడం వల్ల వృశ్చిక రాశి జాతకులు పొందే లాభ నష్టాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. అసలు పంచమంలో ఏవే అంశాలు పరిశీలించాలి అంటే సంతానం, పితృపుణ్యరాజ సచివ సౌశల్య శిల్పా మనో విద్యాగర్భ వివేక ఛత్ర సుగత మాంగళ్య పత్రాంభరే నానా కామ్య మహాప్రయోగ పితృవిత్తే దురాచింతాక్రమ కాంతామూలక లబ్ధ భాగ్య విభవో వారాంగనాలింగనం గాంభీర్యం ఘనతా రహస్య వినియో వృత్తాంత సంలేఖనం క్షేమ స్నేహ ప్రబంధ కావ్య రచన కార్యా ప్రవేశేధరో మంత్రోపాసన సుప్రసన్న వివాచన్న ప్రధానాంతత పుణ్య సత్విచార మంత్ర జపక ప్రాజ్ఞా సమాలోచనే విత్తోపాయ మృదంగ వాద్య సుమహతి సంతోష పాండిత్యక పారంపర్య సమాగతంతు సచివస్థానం భవేత్ పంచమాత్. అంటే సంతానం, తండ్రి చేసిన పుణ్యం, మంచి స్వభావం, శిల్ప, మనస్సు, విద్య, గర్భం, వివేకం, మంచి కథలు, శుభ లేఖలు, బట్టలు, కోరికలు తీర్చుకోవడం కోరికలు తీర్చుకోవడం, పితృధనం, దూరదృష్టి, శ్రీమూలక గాంభీర్యం, గొప్పతనము, రహస్యాలు, వినయం, వార్తలు వ్రాయడం, క్షేమం, స్నేహం, కావ్యరచన, కార్యాచరణము, మంత్రోపాసనచే కలిగిన వైభవం, పాపపుణ్యాల విమర్శన విమర్శ, తెలివి, సరైన ఆలోచనలు, ధనార్జనకు తగిన ఉపాయము, మృదంగాది సంగీత వాద్యాలు, సంతృప్తి, పాండిత్యము, వంశ పారంపరాగతమైన మంత్రి పదవి మొదలైన విషయాలను పంచమ భావంలో సంచరించాలి. మనం పంచమ భావంలో పరిశీలించాలి.
ఈ స్థానంలో శని సంచారం చేయడం వల్ల ఇంతకుముందు ఉన్న సంతాన పరంగా ఉన్న ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. మానసికంగా ఉన్న సమస్యలన్నింటినీ కూడా కొంచెం మానసిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎక్కువగా దైవ సంబంధమైన మరియు ధార్మికమైన కార్యక్రమాలపై వాళ్ళు దృష్టి మలస్తూ ఉంటారు. అంటే దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు, యాత్రలు చేస్తారు, పూర్వపుణ్యాన్ని ఎక్కువగా సంపాదిస్తుంటారు. సరైన ఆలోచనలతో విషయాన్ని తిరిగి తిరిగి సమీక్షిస్తూ ఉంటారు. అంటే ఏ ఏ పనులు చేస్తే మంచి జరుగుతుంది అనేది కూడా బాగా ఆలోచిస్తూ ఉంటారు. స్త్రీ మూలకంగా వారికి ధనం అనేది లభిస్తుంది. మిత్రుల యొక్క సహకారం అనేది కూడా లభిస్తుంది. కార్యాచరణ అంటే అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ధనార్జన అంటే డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. పితృ ధనం అనేది కొంచెం లభిస్తుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కూడా వీళ్ళకి లభిస్తుంది. విద్యా అభివృద్ధి అనేది జరుగుతుంది. ఒకే విషయాన్ని అంటే ఏదన్నా పని చేసేటప్పుడు దాన్ని రెండు మూడు సార్లు తిరిగి తిరిగి ఆలోచించడం వల్ల మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్ర వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. శని పాపగ్రహం. శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు. సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు, మిత్రు మిత్రులు కాదు అటు శత్రువులు కాదు, అంటే సమానత్వం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా గురు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి, దేనికి కూడా లోటు ఉండదు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు. అంటే శని కర్మకురు కర్మకారకుడు, గురుడు జీవకారకుడు. అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచకా అవే జరిగిపోతూ ఉంటాయి.
ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మేషరాశి వారికి శని వక్రగతిలో సంచారం చేయడం ద్వారా ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, గోచారీత్యా మేషరాశి వారికి శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. పన్నెండవ స్థానం అంటే ఇది ఏలినాటి శనిలో రెండవ మొదటిది. అంటే పన్నెండవ స్థానం, ఒకటవ స్థానం, రెండవ స్థానం, ఈ మూడింటిని కలిపి ఏలినాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రెండున్నర ఇంటూ మూడు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని అంటారు. అంటే ఇది ప్రథమ భాగం. అంటే ప్రథమ భాగం. ఇందులో మామూలుగా ద్వాదశంలో ఉన్న ఏమి ఉన్నాయి? ద్వాదశ భాగంలో పన్నెండులో ఏముంది? నిద్రాభంగ మనో వ్యధేంద్రయుగలం శత్రోర్భయం బంధనం పీడాముక్తి రుణ ప్రమోషన గజాశ్వ పిత్రార్ విత్తారిపు స్వర్గారోహణ వామనేత్రజన విద్వేష విద్వేషాంగ వైకల్యత జారత్వం చ వివాహ నష్టశయన త్యాగాది కారకాక్షయ శత్రుశృంగారగేహ చిత్త వికలో దీన స్వభావాసతో పిత్రో సోదర సౌఖ్య చింతనాహతి స్తోవధరోష క్రమతు దేహార్తిస్మృతి కన్యాదేశగమనే సర్వప్రకార వ్యాయో భార్యాహాని రితిక్రమణాని గతి సత్కార కాపి ప్రభాత్. అంటే నిద్రాభంగము, మనోవ్యధ, పాదాలు, శత్రుభయము, బంధన, పీడా విముక్తి, అప్పు తీరడము, గుర్రాలు, ఏనుగులు, తండ్రి సుఖము, శత్రువు స్వర్గారోహణము, ఎడమ కన్ను, జనద్వేషము, అంగవైకల్యము, జారత్వము, వివాహము, నష్టము, శయనము, త్యాగము, అధికార నాశనము, శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము, చిత్త వైకల్యము, దీన స్వభావం, చెడ్డ స్వభావం, తండ్రి సోదరుడు అంటే దశమా తృతీయం అయినందువల్ల సుఖం కోసం ఆలోచించడం, సౌఖ్య నాశనం, సౌఖ్యం కోసం బాధించడం, కోపం తెచ్చుకోవడం, దేహ సౌఖ్య లోపించడం, మృతి, ఇతర దేశాలకి వెళ్ళడం, అన్ని విధాల ఖర్చులు, భార్యాహాని అనేవి పన్నెండవ భావంలో ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన బాధలు అన్నవి జాతకుడు పొందుతూ ఉంటాడు. కానీ శని వక్రించడం వల్ల తన యొక్క బలాన్ని కొంత కోల్పోవడం వల్ల వీరికి మళ్ళీ రుజుగతిలోకి వచ్చేంత కాలం శని ఈ వీటి మీద ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఖర్చులు తగ్గుతాయి. ఏదైనా ఖర్చులు చేసేటప్పుడు దీనికి ఖర్చు పెట్టడం అవసరమా కాదా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులతో సంభాషించేటప్పుడు కూడా అంటే వీరు వీరు మంచివారా కాదా, వీరితోని సంబంధాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచిస్తుంటారు. మరియు ఖర్చులు అంటే వివాహానికి సంబంధించిన ఖర్చులు కానివ్వండి, ఏదైనా శుభకార్యాలకు కానీ ఖర్చు చేస్తారంటే పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేస్తారంటే ఈ భవిష్యత్తులో ఖర్చు చేయడం వల్ల నాకేమైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు. పన్నెండవ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల తండ్రి యొక్క సోదరుడి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా తగ్గించుకుంటారు. భార్య హాని అంటే భార్యకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తండ్రి ధనం అనేది వీరికి లభిస్తుంది. అంటే తండ్రి ద్వారా సంక్రమించిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడతారు. రుణాలు అనేవి తీరుస్తారు. ఇతరమైన బాధలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనోవ్యధ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అంటే మామూలుగా రుజుమార్గంలో పయనిస్తున్న శని అనేక బాధలు కలిగజేస్తాడు. కానీ ప్రస్తుతం వక్రగతిలో శని సంచారం వల్ల వీళ్ళకి మనోబాధలు అనేవి వాటి నుంచి కొంత ఉపశమనం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది. నిద్రాభంగం అనేది కూడా ద్వాదశంలోనే ఉంది కాబట్టి వీరికి నిద్రాభంగం అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. శత్రు భయం అంటే శత్రువుల నుంచి ఇంతకుముందు భయాన్ని భయాన్ని పొందిన వారు ఆ భయం అనేది కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ధన నష్టం అంటే ధనం అనేది ఖర్చు అంటే తక్కువ బాగా ఆలోచించి ద్రవ్యాన్ని ఖర్చు చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు కాకుండా ఉంటుంది.
దేహ సౌఖ్య సౌఖ్యం లోపించడం అంటే విపరీతమైన ఆలోచన వల్లనే ఆరోగ్యం అనేది పాడైపోతుంది. అంటే ఇక్కడ వక్రగతిలో శని సంచారం వల్ల కొంచెం సరైన ఆలోచనలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అన్నమాట. ఇవి శాంతి పరిహారాలు, గ్రహ శాంతి పరిహారాలు అంటారు వీటిని. శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలో గాను వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు, శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే, శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేకపోతే శివాలయానికి సందర్శించండి. ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి. వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో, అంటే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. అదేమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ, ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనేశ్వరాయ నమః అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో చెప్పాను కదా, ఆరు నుంచి ఏడు మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు, అంటే ఒక జపమాలలో నూట ఎనిమిది ఉంటాయి, అవి నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.